హాయ్ ఫ్రెండ్స్ అందరికి. నిన్నైతే మా ఊర్లోన పెద్ద వాన అయితే పడేదే. 15 రోజులు, ఒక 20 రోజులు అయితే వాన అస్సలు లేదు. కానీ నిన్న సాయంత్రం 6 గంటల నుంచి రేత్రి 11 గంటల వరకు పెద్ద వాన అయితే పడేదే. అందులో వచ్చి దొడ్లోన వాన పెద్దది కాబట్టి తేమ కూడా ఫుల్ ఉండదు. దానికని మా తోటలోన కొద్దిగా వంకాయ నార, కొద్దిగా అది కనకాంబరాల నార అయితే వేస్తాను. అందులో వచ్చేసి ఇంకోటి, ఈరోజు మా పొట్లకాయ చెట్టుకైతే పూత అయితే వచ్చేదే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పూత వచ్చేదంటే ఖచ్చితంగా పొట్లకాయ అయితే కాస్తది. ఇది ఒక్కటే అనమాట వచ్చింది. ఇది గీడ ఆ పక్కనైతే ఒకటి వచ్చేదే. ఇంక ఫస్ట్ ఈ రెండే అనుకుంటా వచ్చినది. ఇంక తీగ అయితే బాగా ఆటి వరకు అయితే బాగా పెద్దగా అయితే పెరిగేదే. చెట్టు కూడా చాలా హైట్ కూడా పోయేదే. ఫస్ట్ ఈ రెండు అయితే కాస్తాయి మనకి. ఫస్ట్ ఈ రెండే కాబట్టి మనం చూసినది ఇవి రెండే ఫస్ట్ కాసేది కూడా. ఇప్పుడు ఇది అయితే చూపించాను కదా మీకు. ఇప్పుడు కనకాంబరాల చెట్లు అయితే వేస్తాను. బాగా తేమ ఉండదు కాబట్టి ఇప్పుడు వేసిన తలకల్లే పచ్చగా అవుతాయి. ముందంగా అయితే పెరికి పెట్టుకున్నాను ఇవి. ఈడ గ్యాప్లు నేను కాడ మొత్తం వేసాను కానీ ఎడన్నా గ్యాప్లు ఉండే కాడ నాకి ఉండబుద్ధి కాదు అట్లా గ్యాప్లు నేను కాడ అంటే. ఎందుకంటే ఇంత నింపు ఉండే ఈడ అంతా, ఇంకా గీడొక్కటే సన్న గ్యాప్ అయితే ఉండదు. ఈ గ్యాప్ల కాడనే వేసుకుందామని చెట్లు ఎడన్నా ఒకటి బాగా నింపు నేను కాడ పెరికాను. ఇది అంతకు ముందర ఒక చెట్టు ఉండదు, కాకపోతే ఇది పైన కొమ్మ ఎండిపోయేదని తీసేసింటిమి. అది మరి లోపల పచ్చగా అయితే అయ్యేది ఏరు. దీని పక్కన ఈ చెట్టు అయితే వేస్తాను. చెట్టు అయితే ఇంత పెద్దగా అయిన తర్వాత అయితే వేస్తాను. ఎంతైనా చెట్టు పెద్దగా ఉన్న తర్వాత వేస్తేనే మనకి చెట్టు ఎక్కడ అనేది ఒరుగుదు. చిన్నగా ఉంటే ఏమైతుంది అంటే అది గాలికి ఇట్లా మధ్యన నూడల కాటుకైతే వంగుతది. ఈడే పక్కనే కాకరకాయ చెట్టు అయితే వేసుకునేమే. అది మాత్రం పెరిగి పెద్ద అయితే మాత్రం మా చెట్టు కల్లా ముచ్చుకుపోతది. తీగలు తీగలు మా మీ కనకాంబరాల చెట్లలోనైతే కాకరకాయలు పడితే మాత్రం బుడుక్కొని బుడుక్కొని తెంపుకున్నల్లా. పక్కనే ఉండే ఇంకా చిన్న కదా చెట్టు. కొంచెం తేమ ఉండదు కాబట్టి చెట్లు అయితే వాడేవు, లేకుంటే వాడేస్తాయి నీళ్ళు లేకుంటే కూడా. ఇంకోటి వంకాయ నార అయితే అప్పుడే ఫస్ట్ వేసి పెట్టానే సాల తీరు ఏకం ఆటి వరకు అయితే వేసానే. ఇవి వచ్చేసి బాగా కొంచెం దూరం దూరం వేసుకుంటే మనకి చెట్లు పెరుగుతాయి కాబట్టి మనకు దూరమే ఉండాలి ఇవి, దానికన్నా కొద్దిగా దూరమే వేసుకునేనే. వంకాయలు కూడా బాగా పడతాయి. పోయినసారి వేసుకుని అనమాట ఇవి, దానికని ఈసారి కూడా వేసుకునేమే. వంకాయలు అయితే ఎక్కువ చెట్టు నిండా పడతాయి. నిన్న పడిన వానకైతే మా ఇల్లు బాగా ఐదారు తాన్లు అయితే కారేదే. ఏంటంటే మాది ఆర్సిల్లు కాదు, సౌడు మిద్ద అనమాట. సౌడు ఎర్రమన్ను రెండు కలిపినే చేసినది. కానీ అది మన మామ ఎండ అది వాన లేక కొంచెం ఎండిపోయిన గడ్డి ఉంటే దాంట్లోన పెరికేసాడు. ఆ పెరికిన దానికి ఎడనొక్కనైతే కారేదే. అది వచ్చేసి ఎంతైనా మట్టి మిద్ద అంటే ఇంక అట్టే ఉండేది. మా సైడ్ ఎక్కువగా ఉంటాయి మట్టి మిద్దులు. ఇంకా నిన్న సాయంత్రం ఒకటే కారిన దానికి ఇంకా ఇవాళ పై కాసి మిద్దెక్కి ఎడన్నా కారిన కాడే మిద్దెక్కి అదల్లా సాపు కానీ ఉండిన గడ్డి పెరికేతామని ఇవాళ మిద్ది మీదకి అయితే పోతాను. మా మిద్దె అయితే మీకు చూపిస్తాను ఈరోజు. ఇంకోటి మా మిద్దెకైతే మెట్లు లేవు, అప్పుడు ఇల్లు కాబట్టి మెట్లు అయితే మా వాళ్ళు కట్టించలేరు. దానికని ఇప్పుడు మిద్ది మీదకి ఎక్కాలంటే ఫస్ట్ బండ్ల మీద ఎక్కి బండ్ల మీద వెళ్ళి రేకుల మీద ఎక్కాల, రేకుల మీద వెళ్ళి మిద్ది మీదకి అయితే ఎక్కాల. కాకపోతే కొంచెం కష్టం అనమాట, ఇది రేకులు జారుతాయి కాబట్టి కొంచెం నిదానంతో పైకి ఎక్కాల. ఇట్లా మిద్దులకి మెట్లు లేకపోతే మిచ్చిన వేసుకొని ఎక్కుతారు, కానీ మాకు ఎప్పుడన్నా ఎక్కి అలవాటు కాబట్టి బండ్ల మీద ఎక్కి ఎక్కుతాను. ఆయన ఎక్కే కానీ ఇబ్బంది, దానికని నన్ను కుర్చీ అయితే తెచ్చుకుంటాను. ఇంత హైట్ మీద ఉండదు కాబట్టి పైకి ఎక్కలేము. ఇప్పుడైతే రేకులు చల్లగా ఉంటాయి, ఎండాకాలం అయితే అస్సలు ఇంక దాని మీదకి ఎక్కలేము, కాళ్ళు తెగ్గాలుతుంటాయి. ఇటు మధ్యన అయితే కట్లుంటాయి ఈ రేకుల మీద, ఈ కట్ల మీద కాళ్ళు పెట్టుకుని అయితే పోవాల. మేము ఎక్కువ మిద్దె అయితే ఎక్కుము, ఎందుకంటే ఇంకా ఏం పనులు ఉండదు కాబట్టి ఎక్కువ అనమాట. అందులో వచ్చి రేకుల మీదకి రావాలంటే కొంచెం భయపడుతున్నాను. ఇట్లా వానల కాలం వస్తే మా ఆమె ఎక్కువ ఎక్కేది. ఇటు చూస్తున్నారు కదా, గడ్డి అయితే తక్కువ ఉండదు. చెప్తే కదా ఇంతకు ముందర మా ఆమె ఇట్లా గడ్డి పెరికేసాడని, దానికన్నా కొంచెం తక్కువ ఉండదు. లేకుంటే గినా బాగా ఇంత ఎత్తు గడ్డి మలుస్తుండే. మట్టి మిద్దెలు అంటే అంతేం కాదు, గడ్డి ఎప్పుడు చూసినా మలుస్తుంటే ఉంటది. ఎండాకాలం వస్తే కన్నిగా ఎండిపోతది. ఇదైతే మా పొయ్యి చట్టము. అంటే అప్పుడు మా అత్త వాళ్ళు ఇంట్లో పొయ్యి అంటే వంట ఎక్కువ ఇంట్లో చేసుకుంటారంట. ఇట్లా వానల కాలం వస్తే ఎక్కువగా చేసుకుంటాము పొయ్యిల మీద. దానికనే ఇంట్లో పొయ్యి అంటే పొగ బయటికి వానట్లా ఇంట్లోనే ఉంటే గోళ్ళు అంతా మసి మసి అవుతాయంట. గోళ్ళు గాని లేదా తీర్లు గాని నల్లగా అవుతాయి. దానికని బాగుండి ఇల్లు గొబ్బులేస్తది అన్నట్ట ఇట్లా పొయ్యి చట్టం అయితే కట్టిస్తారు. అది కూడా కింద పొయ్యిల మీద నుంచి అయితే కట్టిస్తారు. ఇక్కడ బక్కలు కనపడొస్తాయి కదా, ఇంకా ఇక్కడ ఒకటి, ఈ సైడ్ రెండు ఇట్లా అయితే ఉన్నాయి. పొగ అయితే ఇట్లా బయటకు అయితే వస్తది. ఈ పైన బండ అంటారా, వానల కాలం వస్తే బండ పైన వేసుకుంటాం ఇట్లా. ఈ ఎండాకాలం అయితే తీస్తాము. దాని గురించి దీన్ని అయితే కట్టించారు. ఇది మామే కాదు, మా పల్లెటూరులో ఎవరిండ్ల మీద కానీ ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ చూస్తుంటారు కదా, అక్కడ అన్ని కనపడొస్తాయి. ప్రతి ఒక్కరింటి మీద అయితే పొయ్యి చట్టం ఉండదు. ఆడ కనపడొస్తాయి మా ఇంటి పక్కలోనే ఒకటి. అట్లయితే అంటే ఇండ్లు బాగా గొబ్బు లేనట్టు, అంటే పొగ దూరినట్టు.
అంటే మాకి మాము ఈ ఇల్లు కట్టించి 15 సంవత్సరాలు అయింటది అనా? 15. 15 మా విజయ్ 15 సంవత్సరాలు అయింటది.
15 సంవత్సరాలు అంటే
మా విజయ్కి నాకు ఇంకా పెళ్లి లేకుండా, మా విజయ్కి నాకు పెళ్ళి అయ్యి 10 సంవత్సరాలు అయింటది. అప్పటికి మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అనమాట ఇవి. ఇప్పుడు ఇల్లు అయితే ఇట్లా ఎవరు కట్టరు. ఇది కానీ పోయేది కాదు ఇదల్లా. ఎంత గాలికి అంటే మా ఇల్లు లాస్ట్ అనమాట. మీరు చూస్తుంటారు కదా, ఇవన్నీ పొలాలు. మా ఊరు వచ్చేసి ఇంకా ఇక్కడే ఉంటది. ఇక్కడ నుంచి మొత్తం ఇదే ఉంటది మా ఊరు. మావి నిన్న ఒక నాలుగు ఐదు తాన్లు అయితే కారింటది అనమాట. ఎందుకంటే ఇల్లు కారిండేది మీకు ఈడ చూస్తుంటారు, ఈ గడ్డి అయితే ఉన్నాయి. ఇవి ఆ నీళ్ళు ఆ ఏర్లు పొడితే కిందకి వస్తాయి. మొత్తం ఒక నాలుగు సార్లు, నాలుగు తాన్లు అయితే కారుతున్నది ఇల్లు. చూసేదానికైతే బాగా నీట్గా కనపడుతుందిలే కానీ, కాకపోతే మిద్ది మొత్తం ఒక ఐదు సార్లు అయితే కారేదే. ఇంకా కాకపోతే రాత్రిపూట ఏం వర్షం అనేది ఫుల్ అనమాట. ఇంకా పెద్ద వర్షము, ఆ వర్షము గాలి ఉన్న దానికి ఇంకా రాలేదు. అందుకనే పొద్దున ఈరోజు మా విజయ కూలి పనికి పోనట్ల ఈ మొత్తం మిద్ది మీద అంతా క్లీన్ చేద్దామని ఇది గడ్డి అయితే తీస్తున్నాము ఈరోజు మా మిద్ది మీద.
ఇది వాన పడేది కదా, కొద్దిగా మెత్తగా అయితే వస్తది. ఇది గడ్డి తీసిన తర్వాత దీన్ని మరి ఇట్లా బుదురైతే మెత్తుకోవాలా, లేదంటే అది మరి బక్కబడి నీళ్ళు అయితే కారుతది. కొంచెం మనం గట్టి ఉంటే కొడులతో తీసుకోవచ్చు, కానీ మెత్తగా వస్తది కాబట్టి కొడువులు అయితే అవసరం లేదు. ఇంకా ఇది గట్టిగా గరుసుకునేదే. మనం వేసిన ఎమ్మడే అయితే, అంటే ఫస్ట్ వానకాలం వస్తదని తెలుసుకొని మా వాళ్ళు అయితే ఒక రెండు ట్రిప్పులు ఎర్రది, ఎర్ర గొరుసు, తెల్ల గొరుసు అయితే వేస్తారు. అట్లా వేసినప్పుడు బాగా తొక్కుతారు అనమాట, బక్కలు పన్నట్ల.
ఇంతకు ముందు మా విజయ్ చెప్పి కదా ఎర్ర గరుసు తెల్ల గరుసు అని. ఎర్ర గరుసు తెల్ల గరుసు కాదు, దీనికి వచ్చేసి ఈ మిద్ది మీద వచ్చేసి ఎర్రమన్ను అంటే ఎర్ర నేలల్లో మన్ను, ఇది సౌడు అనేది వేస్తాము.
ఇదే తెల్ల సౌడు.
ఇది సౌడు, తెల్లగుండేది సౌడు. అంటే ఇంతకు ముందు మనకి నేను చిన్నప్పుడు నేను చూసేటప్పుడు మా ఊర్లోనే చెరువుల కాడ ఆ సౌడుతోనే బట్టలు అనేది క్లీన్గా పిండుతుంటారు అనమాట. అందుకనే ఈ గడ్డి తప్పితే ఇంక దీని మీద ఏం మొలవు. ఎండాకాలం వచ్చేసి మా ఇల్లు చల్లగా ఉంటది. ఇంకా
అది కూడా గరికే గడ్డి. ఇది చూస్తున్నారు కదా, అంత గరికే ఇది. ఇది ఇంక మనం ఎంత తీసినా కూడా అంతే ఇంక ఇట్లా పడుతూనే ఉంటది. ఇది పడే కొద్దీ మనం అయితే తీసుకోవాలి నీట్గా.
ఈ సౌడు వేసిన దానికే కారదు అనమాట, అన్ని దాంట్లో కారదు. ఈ గడ్డి ఉంటే గడ్డి తీసేసుకుంటే మరి మనకి సంవత్సరం వరకు అయితే ఇంకేమి ఇల్లు కారేదైతే ఉండదు. మా ఇల్లు అయితే ఇదే చిన్నదనమాట ఇల్లు చూస్తున్నారు కదా. అందుకనే మన వీడియోలో ఎక్కువ మా ఇల్లు అయితే చూపియము. మా విజయ్ వద్దంట ఫస్ట్. నేనైతే మన ఇల్లు చూపిస్తాంలే అంటే కానీ లేదులే ఏమనుకుంటారో, మన ఇల్లు చిన్నగా ఉండదు కదా వద్దంటారు అనమాట మా విజయ్ ఫస్ట్ వచ్చేసి.
మొన్నే కదా మామ తీసింది, అందుకనే కొద్దిగా ఎక్కువ పడలేదు. కానీ ముబ్బులా కారేది కదా, ఎట్లా వచ్చి అట్లా అని గడ్డి పడింటే తీసి తొక్కి వస్తామని నాన్న మా ఆయన అయితే మిద్దెక్కామే.
అంటే ఈ సంవత్సరం పడిన వర్షాలు అంటే ఇదే పెద్దదనమాట. ఈ సంవత్సరం మాకి ఎక్కువ మొత్తం పొలాలు అయితే కన్నీ వాడిపోయిండే. అక్కడ కనిపిస్తుంది కదా మొత్తం పచ్చగా ఉన్నాయి.
ఏదైనా కానీ నీళ్ళు పోస్తే మనకి చెట్లు చూడాలనిపించేది, పచ్చగుంటేనే కదా మనకు ఏమన్నా కానీ చూడాలనిపించేది. వాన లేని దానికి అసలు చేనులకు కానీ వాబుద్ది కాదు. వాన పడిన దానికి చేనులు కూడా ఎంత బాగా కానొస్తాయి చూడండి, పచ్చగా బాగున్నాయి. మాకు ఇంటి పక్కనే చేనులు ఇక్కడ కనపడొస్తాయి కదా, చేనులు తరుచుకొని మా ఇల్లు అయితే ఉండేది. మాకు ఇంక లేచేదే చల్లటి వాతావరణం అయితే బాగా వస్తుంది మాకు. ఎక్కువ ఈటి నుంచి ఆటి వరకు అయితే కారుతుండే దానికని ఈ వారాల కాడ అయితే పెరుగుతాను. ఇంకా అంత చిన్న మలకే ఇది. తీసిన వెనకనే ఇటు అనుకుంటే బక్కలు ఉండేటివి కానీ పోతాయి.
మేము మా ఇల్లు కట్టుకొని 15 సంవత్సరాలు అవుతుంది. అంటే మాకు ఈ స్థలం వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చింది అనమాట. అప్పుడు 2009 2010లోనే మేము ఇక్కడికైతే వచ్చాము. మా విజయ్కి నాకి ఇంకా పెళ్ళి అయితే అయ్యలేకుండా, మా విజయ్కి నాకు పెళ్ళి అయ్యి చెప్తాం కదా 10 సంవత్సరాలు అని. అప్పటి నుంచి అయితే తక్కువ ఎప్పుడన్నా ఒకరు కడుతుండే. ఇప్పుడు కానీ కొంచెం ఇల్లు పాతగా ఇదే.
దీనికి సౌడు వేసుకొని 3 సంవత్సరాలు అయితే అవుతుంది. అంటే నిరుడు ఉగాది కాదని పోయినడు ఉగాది అప్పుడే వేసింది. ఈ మధ్యన ఇంకా నిరుడు వేసుకోలేదు, ఈ సంవత్సరం వేసుకోలేదు. దానికి కొద్దిగా కారుతుంది. ముందంగా వేసుకుంటే కారదు అనమాట. దానికని ఈసారి మా వాళ్ళు యా వేసుకోలేరు, కారుతుంది. ఇప్పుడు చూసారు కదా ఎంత గడ్డి ఉండదు, అంతా ఆ సైడే తీసిండేది, ఈ సైడ్ తక్కువ ఉండదు. కింద పారేస్తా.
మిద్ద అంటారా, కింద నెల చూస్తే చిన్నగా కానొస్తుంది. పూలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా మా కొట్టమే. మా కొట్టం పక్కన ఈ చెట్టు అయితే ఉండదు. చెట్టు మీద అయితే కొమ్మలు అన్ని ఈ కొట్టం మీదకైతే వచ్చేవే. పూలు చూడండి, పసుపు కలర్ ఎంత బాగున్నాయి.
స్మెల్ బాగా వస్తుంది అది.
ఏమో నాకైతే ఏమి స్మెల్ అయితే తెలియదు. పువ్వు చూసేదే ఇప్పుడు. ఇక్కడ చూస్తే యాప చెట్టు, ఇక్కడ చూస్తే ఈ చెట్టు, ఈ చెట్టు పేరు తెలియలే కానీ
బాగా వస్తున్నాయి స్మెల్ ఇవి.
రెండు చెట్లు అయితే బాగున్నాయి. ఎండాకాలం అంటే ఇల్లు చిన్నది కాబట్టి పక్కన కొట్టం అయితే వేసుకునేమే.
ఈ చెట్టు మాకి గవర్నమెంట్ ఇచ్చిన చెట్టు ఇది. ఇప్పుడు ఇంత పెద్దగా వేసింది దీన్ని. ఈ చెట్టు కానీ, ఈ చెట్టు కానీ, వేప చెట్టు కానీ.
ఇంకా యాప చెట్టు పెద్దగా ఉండే కొన్ని నరికేస్తాం అప్పుడు.
ఇంకోటి మామైతే అక్కడ మీకు అక్కడ కనిపిస్తుందా కదా, ఆ చెట్టు మీద నుంచి అయితే ఎక్కుతాము. కాకపోతే అంటే మా విజయ్ ఎక్కువ ఎక్కదు. ఎన్నిసార్లు ఎక్కిటావు నువ్వు మిద్ది?
మిద్దినంటే ఒక పెండ్లైన కాడినెల్లి ఒక నాలుగు సార్లు ఎక్కింటాను అంతే. ఎక్కువ.
అంతే అనమాట.
ఏంటికంటే మిద్దికి మెట్లు లేవు కాబట్టి ఎట్ట ఎక్కాలనేది ఒకవేళ ఎక్కేటప్పుడు కానీ భయం అవుతుంది అనమాట. దానికన్నా పెద్దగా ఎక్కము.
ఇప్పుడు దిగేటప్పుడు కానీ చూస్తారా మా విజయ్ అట్లా దిగుతా.
చెట్టు ఇడిచిపెట్టి పాబుద్ది కాదు, ఎందుకంటే చెట్టు కింద చల్లగా ఉన్నది. ఈడేమో కాలుతాయి. ఎండ ఈ పొద్దు తెగ కొడుతుంది.
ఇది వల్ల ఇది
ఏం చేస్తే పెట్టుకునే పూలు అయితే పెట్టుకుంటాం, ఇవి పెట్టుకోకుండా ఒక ఇంటి ముందర సింగారానికి వేసుకుంటాం.
బాగుండాలి, తీసుకో. ఇప్పుడు ఇట్లా దిగాల్సింది. వీడికి జారుతాం అనుకో, ఆడ పడుతుంది మన విజయం.
ఇక్కడ ఈ గోడకు వచ్చేసి ఇక్కడ పక్క అంటే ఈ కొట్టం వేయక ముందర దీనికైతే రాయలు పెట్టారు. అంటే ఆ రాయల మీద నెల్లి ఎక్కి మిద్ది మీదకి ఎక్కనీకి రాయలు పెట్టారు. ఇప్పుడు ఈ కొట్టం వేసిన దానికి కొట్టం మీద నెల్లి ఎక్కుతారు.
ఫస్ట్ నన్ను దిగుతా నాకు. ఇట్లా అనమాట దిగాల్సింది. నీకు కాలుతున్నావు.
ఎండ ఎలాగున తెగ కొడుతుంది, ఎలాగున వస్తదేమో మా ఊర్లో వాన అయితే.
గట్టి పట్టుకున్నావు, జాగ్రత్త కిందికి.
జారేది పక్కన పెట్టు, కాళ్ళు తెగ కాలుతాయి.
ఓ, పడుతుంది నాకు కిందికి. మెల్లిగా రా. ఇట్లే మామగా ఎక్కేది దిగేది మా ఇల్లు అయితే.
దిగేటప్పుడు ఎక్కేటప్పుడు రేకులు మాత్రం డమ్డమా డమ్డమా అంటాయి, చాలా సౌండ్ వస్తాయి.
సరే.
వద్దులే, కింద కూర్చుండు.
పడితేనా?
అంత ఈజీగా పడనులే. మా మిద్దె అయితే చూసారు కదా, మా మిద్దె ఎట్లుండదో కామెంట్ చేయండి.